పఠాన్ చెరువు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలోని ఐనోలు గ్రామంలో బీజేపీ యువ నాయకులు మందుమూల శివారెడ్డి, ముందుమూల హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం మరియు జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కొల్కూరి రాజశేఖర్ రెడ్డి విచ్చేసి స్వామివారికి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకోవడం జరిగింది. అనంతరం బీజేపీ యువ నాయకులు మందుమూల శివారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరికీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీర్వాదం ఉండాలని అన్నారు.
స్వామి జాతరకి తరలిస్తున్నటువంటి భక్తులందరికీ పేరు పేరున ఆ మల్లన్న ఆశీస్సులతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆ మల్లికార్జున స్వామిని వేడుకోవడం జరిగింది. ఇటీవలనే కొత్తగా ఐనోలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కలిసి కొత్త మున్సిపాలిటీగా ఏర్పాటు కావడం జరిగింది. ఫిబ్రవరి నెలలో మీ కొత్త మున్సిపాలిటీకి ఎన్నికలు రాబోతా ఉన్నాయి. కాబట్టి ఆ మల్లన్న ఆశీస్సులతో కొత్తగా ఏర్పాటైనటువంటి ఇంద్రేశం మున్సిపాలిటీకి మంచి నాయకులని కౌన్సిలర్లుగా ఎన్నుకొని ఇంద్రేశంని బాగా అభివృద్ధి చేసేందుకు మీరందరూ కూడా యువకులు కలిసికట్టుగా పనిచేయాలని, ఇంద్రేశం మున్సిపాలిటీ పటాన్చెరు నియోజకవర్గంలోనే ఒక పెద్ద మున్సిపాలిటీగా ఎదగాలని మనస్ఫూర్తిగా మల్లన్నను కోరుకుంటూ, మీకు నాకు తెలిసి పటాన్చెరు మండలంలో ఉన్నటువంటి ఐనోలు, ఇంద్రేశం, రామేశ్వరం బండ, బచ్చుగూడ మీకు అందరికీ అష్టైశ్వర్యాలు ఉన్నాయని నేను అనుకుంటున్నా. మీకు అందరికీ కూడా మల్లన్న నిండు నూరేళ్లు మంచి ఆయుష్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ ఆ మల్లన్న దీవెనలు మీ ఇంద్రేశం పంచాయతీ మీద ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. మల్లన్న స్వామికి పిల్లలు అయితే గట్టిగా మల్లన్న స్వామికి, మల్లన్న స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లైన్ వచ్చేసి.